మకర రాశి 2024 ఆగస్టు నెలలో ఉద్యోగ ఫలితాలు. మకర రాశి వారికి ఈ నెల ఉద్యోగ పరంగా సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో మీకు ఇష్టం లేనప్పటికీ ఉద్యోగంలో కొన్ని మార్పులు జరగడం కానీ, లేదా కొత్త ప్రదేశానికి వెళ్లాల్సి రావడం గానీ జరగవచ్చు. దీని కారణంగా మానసికంగా ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంతవరకు ప్రశాంతంగా ఉండటం మరియు చేపట్టిన పనులపై దృష్టి పెట్టడం చేయటం మంచిది. ద్వితీయార్థంలో సూర్యుడు సింహ రాశిలోకి ప్రవేశించడం వల్ల ఉద్యోగంలో కొన్ని సవాళ్లు ఎదురవుతాయి. పని ఒత్తిడి పెరగవచ్చు. ఉన్నతాధికారులు కానీ సహోద్యోగులు కానీ మీపై ఒత్తిడి పెంచే అవకాశం ఉంటుంది. దాని కారణంగా అసహనానికి గురవటం జరుగుతుంది. దీని కారణంగా పనిలో ఆటంకాలు ఏర్పడటం మరియు ఉన్నతాధికారుల కోపానికి గురవడం జరగవచ్చు. కాబట్టి ఈ సమయంలో కోపానికి అసహనానికి గురి కాకుండా ఉన్నతాధికారులతో సత్సంబంధాలు కొనసాగించడం అవసరం. ఈ నెలలో బుధుని గోచారం కారణంగా ఉద్యోగంలో కొంత అనిశ్చితి నెలకొనవచ్చు. కొత్త ప్రాజెక్టుల విషయంలో జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాలి. మకర రాశి 2024 ఆగస్టు నెలలో ఆర్థిక స్థితి ఫలితాలు. ఈ నెల ఆర్థికంగా సామాన్యంగా ఉంటుంది. సూర్యుని గోచారం ప్రథమార్థంలో మిశ్రమ ఫలితాలను ఇచ్చేదిగా ఉండటం వలన ఈ సమయంలో ఆర్థిక లావాదేవీలు కానీ కొనుగోళ్లు కానీ చేయవచ్చు. అంతేకాకుండా ఈ సమయంలో కొత్తగా పెట్టుబడులు పెట్టడానికి అన్ని విధాలుగా పరిశీలించి ఆ తర్వాతే పెట్టుబడి పెట్టడం మంచిది. ప్రథమార్థంలో బుధుని గోచారం అనుకూలంగా ఉండటం వలన వ్యాపార రంగంలో ఉన్నవారికి కొంత అనుకూల పరిస్థితులు నెలకొంటాయి. దాని కారణంగా ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. ద్వితీయార్థంలో సూర్యుడు గోచారం అనుకూలంగా ఉండకపోవటం వలన ఈ సమయంలో ఆర్థిక లావాదేవీల విషయంలో జాగ్రత్తగా ఉండటం మంచిది. ఈ నెల చివరిలో కుజుడు మరియు శుక్రుడి గోచారం అనుకూలంగా రావటం వలన ఆర్థిక ఒత్తిడి తగ్గుముఖం పడుతుంది. మకర రాశి 2024 ఆగస్టు నెలలో కుటుంబ ఫలితాలు. కుటుంబ పరంగా మకర రాశిలో జన్మించిన వారికి ఈ నెలలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో సూర్యుడు మరియు బుధుని గోచారం అనుకూలంగా ఉండటం కుటుంబంలో శుభకార్యాలు జరగటం మరియు కుటుంబ సభ్యులతో సంబంధాలు మెరుగుపడటం జరుగుతుంది. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామికి ఉద్యోగంలో అభివృద్ధి జరుగుతుంది. ద్వితీయార్థంలో పరిస్థితుల్లో మార్పు కలిగే అవకాశం ఉంటుంది. సూర్యుడు మరియు బుధుని గోచారం అనుకూలంగా ఉండకపోవడం వలన కుటుంబంలో కొన్ని అభిప్రాయ భేదాలు రావచ్చు. అంతేకాకుండా మీ మాట తీరు కారణంగా మరియు అసహనం కారణంగా కుటుంబ సభ్యులకు ఇబ్బంది కలగవచ్చు. కాబట్టి ఈ సమయంలో సహనంతో వ్యవహరించడం అవసరం. మకర రాశి 2024 ఆగస్టు నెలలో ఆరోగ్య ఫలితాలు.
ఆరోగ్యపరంగా ఈ నెల సామాన్యంగా ఉంటుంది. ప్రథమార్థంలో కడుపు మరియు మూత్రపిండాలకు సంబంధించిన ఆరోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. ముఖ్యంగా కలుషిత ఆహారం తినడం వల్ల లేదా నీరు తాగడం వలన ఈ సమస్యలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ద్వితీయార్థంలో సూర్యుడు మరియు బుధుడి గోచారం అనుకూలంగా ఉండకపోవటం వలన ఈ సమయంలో గాయాలు అవటం కానీ లేదా చర్మ సంబంధించిన ఆరోగ్య సమస్యలు రావడం కానీ జరుగుతుంది. మాసాంతంలో కుజుడి గోచారం మరియు శుక్రుని గోచారం అనుకూలంగా ఉండటం వలన ఆరోగ్య సమస్యలు తగ్గుముఖం పడతాయి. మకర రాశి 2024 ఆగస్టు నెలలో వ్యాపార ఫలితాలు. మకర రాశిలో జన్మించిన వ్యాపారస్తులకు ఈ నెల మిశ్రమ ఫలితాలు ఉంటాయి. ప్రథమార్థంలో వ్యాపారం కొంత అనుకూలంగా సాగుతుంది. అయితే ఈ సమయంలో కొత్త వ్యాపార ఒప్పందాలు చేసుకోవడం లేదా కొత్తగా వ్యాపారం ప్రారంభించడం మంచిది కాదు. తక్కువ మొత్తంలో పెట్టుబడి పెట్టేలా ఉండే వ్యాపారాలని ప్రారంభించుకోవచ్చు. కానీ పెద్ద మొత్తంలో పెట్టుబడి పెట్టాలనుకుంటే కొంత సమయం వేచి ఉండటం మంచిది. ద్వితీయార్థంలో వ్యాపారంలో ఎక్కువ ఒడిదుడుకులు వస్తాయి. ముఖ్యంగా వ్యాపార భాగస్వాములతో అవగాహన లోపించడం వలన మనస్పర్ధలు ఏర్పడే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో మాట జారకుండా చూసుకోవడం మంచిది. మకర రాశి 2024 ఆగస్టు నెలలో చదువు ఫలితాలు. విద్యార్థులకు చదువు పరంగా ఈ నెల మిశ్రమంగా ఉంటుంది. ప్రథమార్థంలో చదువు విషయంలో ఏకాగ్రత బాగుండటం మరియు కొత్త విషయాలు నేర్చుకోవడానికి సమయం అనుకూలంగా ఉండటం వలన వారి చదువు సాఫీగా సాగుతుంది. అయినప్పటికీ కొన్ని ఆటంకాలు ఎదురయ్యే అవకాశం ఉంటుంది. ద్వితీయార్థంలో సూర్యుడు గోచారం అనుకూలంగా ఉండకపోవటం వలన ఏకాగ్రత లోపిస్తుంది. అంతేకాకుండా ఆటంకాలు ఏర్పడడం వలన చదువుపై ఆసక్తి తగ్గే అవకాశం ఉంటుంది. ఈ సమయంలో వీలైనంతవరకు ఓపికగా ఉండటం, ఎక్కువగా శ్రమించడం వలన అనుకున్నది సాధించగలుగుతారు. పరిహారాలు. మకర రాశిలో జన్మించడం వారు ఈ నెల ప్రధానంగా సూర్యుడికి మరియు బుధుడికి పరిహారాలు చేయడం మంచిది. సూర్యుడు ఇచ్చే చెడు ప్రభావం తగ్గడానికి గోధుమలు కాని గోధుమ పిండిని కాని దానం చేయటం లేదా రొట్టెలు చేసి పేదవారికి దానం చేయడం మంచిది. అలాగే సూర్య నమస్కారాలు చేయటం మరియు శివారాధన చేయటం వలన కూడా సూర్యుడు ఇచ్చే చెడు ఫలితాలు తగ్గుతాయి. ద్వితీయార్థంలో బుధ గోచారం కారణంగా వచ్చే సమస్యలు తొలగిపోవటానికి ఈ నెలలో విష్ణు సహస్ర నామం పఠించడం, బుధవారాలలో ఉపవాసం ఉండటం మరియు పచ్చ రంగు వస్తువులను దానం చేయడం శుభప్రదం. గమనిక: ఇక్కడ ఇచ్చిన పరిహారాల్లో అన్నీ చేయాల్సిన అవసరం లేదు. మీ శక్తి మేరకు ఇచ్చిన వాటిలో ఏ పరిహారాన్ని అయినా పాటించవచ్చు.